రోడ్డు అయితే మరి గుంటలుగా ఉందండి. వర్షం పడటం వల్ల ఇదంతా రోడ్డు అంతా సొరేసేసింది. బండి రావడానికి కూడా చాలా కష్టంగా ఉంటుందన్నమాట.
ఆహా. బెదిరింగ్ కూడా
జాగ్రత్త ఇంకోటి ఉందిగా. రోడ్డు అంతా మరీ దారుణంగా ఉంది మొత్తానికి. ఇట్లాగే వెళ్ళాలి. ఇక్కడైతే ఇక్కడ దిగుదాం కొంచెం ఒకసారి. ఇది ఒకటే డొంకలాగా రోడ్లాగా ఉందండి. ఈ దారికి అటువైపు ఇటువైపు మొత్తం దట్టంగా ఉంది. లోపల నడవ లోపల రకరకాల రకరకాల పక్షులు అయితే అరుస్తున్నాయి. అందుకే రెండు నిమిషాలు ఆపి చూస్తున్నాం, మళ్ళీ అరిచిద్దాము. ఇక్కడ నుంచి చాలా లోపలికి దూరంగా అయితే లోపల నెమళ్ళు అరుస్తున్నాయండి. చూశారుగా ఫ్రెండ్స్, నిశ్శబ్దంగా ఉంటే అవి చక్కగా అరుస్తున్నాయి. చూశారు కదండి, లోపల అక్కడ అరుస్తుంది నెమిళ్ళు. అన్వేషణ మూవీ చూసారా, పాత ఓల్డ్, అందులో కూడా దట్టమైన అడవి ఇలాగే ఉంటుంది. లోపల రకరకాల పక్షులు ఉంటాయి. సేమ్ అట్లాగే ఉందండి లొకేషన్ అయితే ఇక్కడ. చూసారు కదండి అట్లా అరుస్తుందో. నిశ్శబ్దంగా ఉండే కొద్దిగా ఇంకా గట్టిగా అరుస్తున్నాయి అనమాట. లోపల అయితే ఎంత చక్కగా ఉంది. ఒకసారి అక్కడ దాకా వెళ్ళి చూద్దామండి. ట్రై చేస్తా దగ్గరికి వెళ్ళడానికి.
వినపడుతుందండి. దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేస్తా. నెమిళ్ళండి ఫ్రెండ్స్, ఇక్కడే ఉందండి, చూద్దాం. ఇటైతే దారి లేదు. ఇలాంటి చోట్ల చెత్తలో పాములు అవి ఉంటాయండి, చూసుకోవాలి. ఇక్కడైతే ఇంకొకటి వచ్చిందండి, చూద్దాం. అడవి కోళ్ళు కూడా నట్టుకున్నాయండి ఇక్కడ, చూద్దాం ఫ్రెండ్స్. చూసారా, ఇక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి, గట్టి గట్టిగా వస్తున్నాయి. మొత్తానికి అవి ఏంటనేది అర్థం కావట్లా, అడవి కోళ్ళ లేదంటే నెమ్మిలి నెమ్మిళ్ళు అనేది తెలియట్లేదండి. దోమలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అయితే దారి లేదు. ఇది ఆ చెట్టు నుంచి ఈ చెట్టు మీదకి వచ్చింది. షబ్బో, ఒక పక్క దోమలు కొడుతున్నాయి బాగా, ఇంకో పక్క ఏమో దారి. ఇటు లోపలికైతే వచ్చాం కానీ దారి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాం. చూద్దాం. బా, ఇవన్నీ ముళ్ళ కంపలాగా ఉన్నాయి.
ఇవన్నీ ముళ్ళ చెట్లు అండి. ఈ చెట్లు అన్నిటికీ ముళ్ళు ఉంటాయి. మనం తెలియకుండా నడుచుకుంటూ వెళ్ళిపోతే కనుక కాళ్ళు గుచ్చుకుంటాయి. ఇక్కడేమో ఎదురు బొంగు చెట్లు ఎక్కువ ఉన్నాయి. స్ట్రైట్గా వెళ్ళడానికి అయితే దారి లేదు. పైన అయితే చెట్లు గుబురుగా ఉన్నాయి. అది ఎక్కడెక్కడో అరుస్తుంది. ఈ చెట్టు మీద నుంచి ఆ ఎదర చెట్టు మీదకి వెళ్ళింది. మనం ఇక్కడ దాకా వచ్చాము. రోడ్లో నుంచి కొంచెం ఎదరికెళ్ళి చూద్దాం. వేసేసింది కాలుకి, కాలుకి ఒక ముళ్ళు గుచ్చుకుంది. అదే చూస్తున్నా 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 దగ్గరికి వచ్చా. ఇది ఇక్కడ బత్తాయి చెట్టు ఒకటి ఉందండి అడవిలో, చిన్న మొక్క, అడవి బత్తాయి. చూశారుగా. అబ్బా, మనం వచ్చే కొద్దిగా వెళ్ళిపోతుందండి. మొత్తానికైతే ఈ డొంకలోకి వచ్చాము మనం. ఓ, ఇక్కడ చాలా పెద్ద పుట్ట ఒకటి ఉందండి. పైన చెట్ల మీద చూస్తున్నాయండి, చక్కగా దగ్గర రాగానే వెళ్ళిపోతున్నాయి. మొత్తానికైతే లోపల చాలా ఇదిగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మనం బయటికి వెళ్ళిపోయి ఎక్కువ చోట కవర్ చేద్దామండి. మొత్తానికి ఈ సిరీస్లో ఈ అడవిలో చాలా వీడియోస్ అయితే వస్తాయండి. ఒక్కొక్కటి కూడా చక్కటి థ్రిల్లింగ్ అయిన అడ్వెంచర్ అయితే ఉండిద్ది అనుకుంటున్నాను నేను. వీడియోలో ఎలా కనబడుతుందో తెలియదు కానీ నాకైతే ఇక్కడ లోపల లొకేషన్ అయితే అలాగే ఉందండి. ఇప్పుడైతే నేను మధ్యలో ఉండిపోయాను. చూడండి ఒకసారి రౌండ్ తిప్పుతాను. ఎటు చూసినా కానీ ఒకేలాగా ఉంది. ఆదమరిచి ఉంటే కనుక ఇక్కడ తప్పిపోతాం కూడా, అంత కన్ఫ్యూజ్డ్గా ఉంది. ఓకే, మనం అయితే వచ్చింది ఇటువైపు కాబట్టి మనం ఇటు వెళ్ళిపోదాం, లేదా ఇటు నుంచి కొంచెం కవర్ చేద్దాం. ఏదైనా దారి ఉందేమో. వచ్చిన దారిని వెళ్ళడానికి పక్క దారి నుంచి కూడా ట్రై చేద్దాం, కుదిరిద్ది లేదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడి వరకు అయితే ఆఫ్ చేస్తున్నానండి. ముందు నేను బయటికి వెళ్ళి తర్వాత ఆ పక్షి ఎక్కడ అరుతుందో చూద్దాం, చూసుకుంటూ వెళ్దాం. దాన్ని అయితే మనం చూపించలేకపోయాం చాలా వరకు, లోపలికి వచ్చాం. కానీ ఎదరికెళ్ళి ఇంకో వీడియో స్టార్ట్ చేసి అందులో చూపించడానికి అయితే గట్టిగా ట్రై చేస్తానండి. ఓకేనండి, లైక్ చేయండి వీడియో నచ్చితే. ఈ సిరీస్లో దాదాపు పది వీడియోలు అయితే నేను ఈ అడవిలో ప్లాన్ చేశాను, చక్కగా మంచి అందమైన లొకేషన్స్ అన్నీ మీ అందరికి చూపించాలని. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మొత్తం దోమలండి, ఇదంతా దోమలు ఉన్నాయి. లొకేషన్ అంతా ఇలా ఉంది, చూడటానికైతే బాగా ఇదిగా ఉంది. నేనైతే బాగా లోపలికి వచ్చేసాను, డీప్లోకి.